Hi friends, welcome to my channel Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తున్నాను. చూడండి, చాలా దుమ్ము పట్టిపోయి ఉంది లోపల. డస్ట్ చూద్దురు రండి. చూసారా డస్ట్ ఎలా ఉందో? చూసేదానికి లోపల నీట్గా ఉన్నట్టుంది. ఫ్రిడ్జ్లో గుడ్లు, ఇంకా అల్లము, మంచినీళ్ళు, టమోటాలు కూడా పెట్టున్నాము. ఇవన్నీ తీసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి అలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఫ్రిడ్జ్. చూడండి, గుడ్లు కూడా చాలా ఉన్నాయి. అన్నీ ఒక ఒక అట్టలో ఒక అట్టలో పెట్టున్నాము, ప్లాస్టిక్ దాంట్లో డబ్బాలో. ఇవి తీసి బయట పెట్టుకున్నాం. ఇవి వచ్చి బెల్లం నీళ్ళు. ఇవి ఏమన్నా ఐటెం చేసుకున్నప్పుడు బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంటే యాడికి బావని ఫ్రిడ్జ్లో పెట్టున్నాం. ఇది కూడా గుడ్డే. ఫ్రిడ్జ్ని జాగ్రత్తగా వాడుకుంటే చాలా రోజులు వస్తుంది. మేము ఈ మధ్యనే కొన్ని ఫ్రిడ్జ్. కూరగాయలు కూడా చాలా రోజులు వస్తాయండి. చల్లటి నీళ్ళు కూడా తాగొచ్చు ఫ్రిడ్జ్లో ఉంటే. ఫ్రిడ్జ్ కానీ ఉంటే చల్లటి నీళ్ళు కూడా తాగొచ్చు మనం. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్ ఎక్కువ చాలామంది ఫ్రిడ్జ్ కొంటారు. కాకపోతే ఎండాకాలం కాబట్టి రేట్లు కూడా అద్దరిపోతాయి. దీని మీద చాలా డస్ట్ ఉంది, చూద్దురు రండి ఎలా ఉందో డస్ట్. గుడ్డగా పెట్టున్నాము ఫ్రిడ్జ్ మీద. చూడండి చూడండి ఎంత డస్ట్ ఉందో. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూసే చూసే వాళ్ళకి కూడా నీట్నెస్గా ఉంటుంది. చూసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనం గుడ్డేసుకున్నాం కాబట్టి ఎక్కువ దుమ్ము లేదు లోపల.
చూసారా, ఎక్కువ లేదు దుమ్ము. ఫ్రిడ్జ్ అండి, చూడండి డిగ్రీ ఫ్రిడ్జ్. దీంట్లో చికెను, చేపలు అవి పెట్టుకోవచ్చు. ఇవి ఐస్ క్యూబ్లు, ఐస్ క్యూబ్ బట్టలు ఇవి. వీటిలల్లో మేము పాల ప్యాకెట్లు అవి వేసుకుంటాము. ప్రస్తుతానికి ఇప్పుడు అయిపోయినాయి అనుకోండి. కరివేపాకు, కొత్తిమీర పెట్టుందట. దీని మీద చాలా డస్ట్ ఉంది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, చాలా డస్ట్ ఉంది, ఎండిపోయింది బాగా. చాలా రోజులు అయింది తుడిచి, బాగా ఎండిపోయింది ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, బయటికి తీసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి లోపల ఎట్టుందో. టమోటాలు పెంచితే చూడండి ఎంత డస్ట్ ఉంది లోపల. మెత్తటి గుడ్డ అయితే బాగా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మెత్తటి గుడ్డ పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుందో, చాలా బాగుంది కదా. నీట్గా చూసి నీట్గా మనం క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ చాలా బాగుంది. దుమ్ము కొట్టుకొని ఉంటే మటుకు చూసేదానికి బాగాలేదు అసలు. ఇది వచ్చి మాకు స్టాండ్ ఇచ్చారు, దీంట్లో ఎర్రగడ్డలు వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఎర్రగడ్డలు, చూసారా? ఇవి ఎర్రగడ్డలు, ఇవి దీంట్లో కూడా వేసుకోవచ్చు. చూసారా, ఎర్రగడ్డలు బాగా ఎక్కువ ఎక్కువ చేసింది అత్త. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది క్లీనింగ్. చూడండి మొత్తం క్లీన్ చేసేసాను. చూసారా, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే చాలా బాగుంది చూసేదానికి, కొత్తది ఉన్నట్టే ఉంది. చూపిద్దరు ఒకసారి, చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పక్క చూడండి, చూసారా ఈ పక్క ఎంత నీట్గా ఉందో, కొత్తది లాగే ఉంది కదా. అయిపోయిందండి చూడండి, బయట చేస్తున్నాను.
ఏందో మరకలు పడిపోయి ఉన్నాయి పైన కూడా. ఈ అంచులు కూడా చూడండి ఎలా ఉందో. మనం ఈ అంచులు కానీ తుడుచుకుంటే మరకలు అనేవి అట్నే అతుక్కొని ఉండవు, బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. అయిపోయింది ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు ఎలా ఉందో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.